ఎస్ ఫ్రెండ్స్, ఈరోజైతే మనము తెలంగాణ స్పెషల్ చిక్కుడు గుడాలతో కుడుములు ఎలా తయారు చేయాలో చూసుకుందాము. సో దానికోసం అయితే ఫస్ట్ ఇలా చిక్కుడు గింజల్ని ఇలా ఒలిసి ఉడకబెట్టుకోవాలి. దానికి కావాల్సిన కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం ఉల్లాకు, కొత్తిమీరాకు, ఇలా కొంచెం బియ్యపిండి, పచ్చిమిర్చి పేస్ట్, తగినంత సాల్ట్. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఇలా బియ్యపిండి వేసుకోవాలి. ఇలా బియ్యపిండి వేసిన తర్వాత ఇందులోకి ఉడకపెట్టుకున్న చిక్కుడు గింజలు ఇలా వేయాలి. పచ్చిమిర్చి పేస్ట్, ఇందులోకి ఉల్లాకు, కొత్తిమీరాకు, తగినంత ఉప్పు, ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా మొత్తం మిశ్రమాన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా మధ్యలో ఒక గుంట చేసుకొని హాట్ వాటర్ వేయాలి. వేసి ఇలా స్పూన్తో కలుపుకోవాలి. పిండి ఇలా ముద్దగా పిసుక్కోవాలి. పిండిని ఇలా ముద్దగా పిసుక్కోవాలి. ఇలాంటి ఒక స్టీల్ జల్లెడ తీసుకొని హ్యాండ్స్కి ఇలా ఆయిల్ పెట్టుకొని జల్లెడ మొత్తం ఆయిల్ పెట్టాలి. తర్వాత హ్యాండ్స్కి ఇలా నూనె రుద్దుకొని ఇలా చెయ్యితో ఇలా ముద్దలు కట్టుకోవాలి. తర్వాత ఇలా జల్లెడలో వేసి పేర్చాలి. ఇలా ఇలా ఒక్కదానిపైన ఒకటి ఇలా పేర్చుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక గంజు పెట్టుకొని ఇందులోకి ఇలా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా రోలింగ్ బాలింగ్ అవుతున్నప్పుడు దీనిపైనే మనం ఇలా కుడుముల జల్లర్ని ప్లేస్ చేయాలి. చేసి దానిపైన ఒక లిడ్ పెట్టుకోవాలి. సో ఇలా ఒక 20 మినిట్స్ అయిన తర్వాత చూసుకుంటే మనకి కుడుములు రెడీ అయిపోతాయి. సో ఎంతో రుచికరమైన హెల్తీ అయిన కుడుములు రెడీ.